తెలుగువారి number one choice Telugu matrimony.
నమస్కారం Ravichandra Reddy గారు.
నమస్కారం సార్.
సార్, మాజీ మంత్రి జోగి రమేష్ ఏదైతే ఈ కల్తీ మద్యానికి సంబంధించిన ఎపిసోడ్లో దుర్గమ్మ గుడికి వచ్చారు, ప్రమాణం చేశారు, నేను స్వచ్ఛీలుణ్ణి, కావాలని నార్కోటిక్స్ చేసే టెస్ట్ చేసుకోండి అది ఇది అని చెప్పేసి ఛాలెంజ్ల మీద ఛాలెంజ్లు విసురుతూ ఉన్నారు. నిన్న వచ్చిన డెవలప్మెంట్ ఏంటి అంటే, ఎక్యూజ్డ్గా ఉన్నటువంటి జనార్దన్ కావచ్చు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావు కావచ్చు, వీళ్ళిద్దరు పోలీసు విచారణలో ఇదిగో ఇదంతా కూడా కర్త కర్మక్రియ మొత్తం జోగి రమేష్ అని చెప్పేసి అన్నారు. మరి ఈ నేపథ్యంలోనే మరి జోగి రమేష్ అరెస్ట్ కాబోతున్నారా కాదంటారా?
ఖచ్చితంగా ఈ జనార్దన్ రావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈ నకిలీ మద్యం కేసులో నకిలీ మద్యం వ్యాపారం జరిగింది అని చెప్పడానికి ప్రధానంగా అంగీకరించినట్టే. ఎవరు అనేది విచారణ జరుగుతుంది. అది జోగి రమేష్ కావచ్చు, అంతకు మించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే స్వపక్షం వాళ్ళు కావచ్చు, విపక్షం వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఒకటే. కానీ నకిలీ మద్యం కుంభకోణం అనేది జరిగిందని ఎస్టాబ్లిష్ చేసింది మాత్రం వాస్తవం. కానీ ఇది జరగకుండా ఉండాలి.
అవును,
ఎందుకంటే ఇది జరిగినప్పుడు దైవాధీనంగా ఏ ప్రాణాలు పోలా. నకిలీ మద్యంతో కనీసం ఎక్కడైనా ఇంతకుముందు అనేక కేసులు చూసాం, ముప్పై మంది ఒకసారి, ఎనభై మంది ఒకసారి, వందల మంది కొన్నిసార్లు.
అదృష్టవశాత్తు. అవును,
హఠాత్తుగా విజయవాడ వేదికగా కూడా గతంలో కూడా జరిగినాయి.
మల్లాది విష్ణుకు సంబంధించిన దాంట్లో బార్లో.
ఎస్, అప్పుడు అనేక ప్రాణాలు పోయిన సంగతి కల్తీ మద్యం విషయంలో మనం చూసాం.
అవును.
సో అలాంటిది ఏది జరగకుండా దేవుడే కాపాడాడు అంటాను నేను. సో రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా అప్రూవర్గా మారిపోయి ఎవరైనా అతను చెప్తే చేసా, ఇతను చెప్తే చేసా అంటే ఎందుకు చేసావు అనేది ఫస్ట్ ఇతన్ని ఎంక్వైరీ చేస్తూ ఇతనికి తగిన శిక్షలన్నీ కూడా అమలయ్యే విధంగా చేసినప్పటికీ కూడా ఇది చాలా తీవ్రమైన నేరపూరితమైన చర్య, డైరెక్ట్గా ప్రజల ప్రాణాలకు సంబంధించిన చర్య.
అవును
అది గత ప్రభుత్వంలో కూడా ఈ ఆరోపణలు ఉన్నాయి. కల్తీ మద్యం వల్ల అనేక మంది చనిపోయారు, చనిపోయిన వాళ్ళ లిస్టు ఇంత పెద్ద సంఖ్యలో ఉంది, దాని మీద గత ప్రభుత్వంలో ఉన్న ప్రధానమైన నిందితుల మీద ఆ కేసులు కూడా పెట్టాలి అనే వాదం కూడా ఉంది.
అవును.
కానీ
మీ మాజీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా దీనిపైన ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ చేయించారు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, ఆ రోజు ఇచ్చిన స్టేట్మెంట్ నేను చూశాను. కానీ ఏదైతే చర్యలు ఉన్నాయో అవి పురోగతి రాలే. ఎందుకు రాలేదంటే సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్లు జరిగిపోయిన చర్యల మీద తీసుకోవడం అనేది అంత ఆషామాషి కాదు.
ఓకే.
ఆధారాల కలెక్షన్ అనేది లేకపోతే కోర్టుల్లో కేసులు నిలవు. మనం అరెస్ట్ చేయొచ్చు, బెయిల్ ఒక ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కూడా కావచ్చు. కానీ వాళ్ళ మీద ఆధారాలని సరిగ్గా ఎస్టాబ్లిష్ చేయకపోతే ఏదో ఒక టైంలో వాళ్ళకి బెయిల్ వస్తే ఇంకా ఫ్రీగా తిరగడంతో పాటు వన్స్ బెయిల్ వచ్చిన తర్వాత రెగ్యులర్ బెయిల్ ఆ కేసు దాదాపుగా అలా హ్యాండిల్ అవుతూ పోతూ ఉంటుంది సంవత్సరాల తరబడి. అలా కాకుండా ఇన్స్టెంట్గా పరిష్కారాల కోసం కొన్ని ప్రత్యేకమైన చర్యలు ఏమైనా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ప్రజల ప్రాణాలు, ఆరోగ్యానికి సంబంధించిన సమస్యల మీద ప్రత్యేకమైన టైం బౌండ్గా కొన్ని విచారణలు జరిగితే బాగుంటుందని నాలాంటి వాడి అభిప్రాయం. నా ముఖ్యంగా ఆ దిశగా ఇంకా వ్యవస్థీకృతంగా రాబోయే రోజుల్లో న్యాయ వ్యవస్థ పనిచేస్తుందని నా నమ్మకం. ఎందుకంటే రకరకాల కేసులు ఉంటాయి. అవి ఎన్ని వాయిదాలు అయినా పోయినా, ఎన్ని సంవత్సరాలు జరిగినా నష్టం లేదు. ఇలాంటివి కానీ త్వరితగతిన పూర్తి కాకపోతే నిజంగా అలాంటివి ఇప్పట్లో మనకేం కాదనే ధీమా తప్పు చేసిన వాళ్ళు రాకూడదని నా భావన. ఒక రకంగా ఈ మద్యం కల్తీకి సంబంధించిన అంశం వచ్చినప్పటి నుంచి గత గత ప్రభుత్వ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణం అనేది మెల్లిగా మరుగున పడుతూ వస్తుంది. కొంతమందికి బెయిల్ వచ్చాయి, మధురెడ్డి గారికి బెయిల్ వచ్చింది, మరో ఇద్దరు ముగ్గురికి బెయిల్స్ వచ్చినాయి, నలుగురు ఐదుగురికి వచ్చాయి బయట.
అవును, ధనంజయ రెడ్డి, వైఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప.
మిగతా వాళ్ళ విషయంలో కూడా ఫాలో అప్ న్యూస్ కూడా రావడం లేదు.
అవును,
సో ఎక్కడో ఏదో విధంగా అది ఇది అని చెప్పి ప్రజలు కన్ఫ్యూజ్ అయ్యి ప్రభుత్వం తీసుకున్న ఇంత సీరియస్ అంశాన్ని ఏమైనా మెల్లిగా స్లో డౌన్ అయిపోతుందా అనే ఆందోళన ప్రజల్లో కూడా ఉంది.
డైల్యూట్ అయిపోయిందా అన్న?
డైల్యూట్ అయిపోయిందా? ఎందుకంటే కంపారిజన్, ఇప్పుడు ఒక కేసు వచ్చినప్పుడు వాడు ఒక తప్పు చేశాడంటే ఈడు కూడా తప్పు చేశాడు అన్నట్టుగా చూపించే విధానం ఏదైతే ఉందో ఇది ప్రజల్లో ఎస్టాబ్లిష్ అయినప్పుడు అందరూ ఒకటే కదా అన్న ఫీల్ రాకూడదంటే ఖచ్చితంగా జోగి రమేష్ గారి ప్రమేయం ఉంటే ఖచ్చితంగా అతనికి శిక్ష పడాలి. దైవాన్ని అవమానం చేసే విధంగా దేవాలయాల్లో పోయి ప్రమాణం చేసి లేకపోతే తప్పించుకుందాం చాలా సచ్చీలుండని ఎవరు చెప్పారండి? దేవుడి దగ్గరికి పోయి ప్రమాణాలు చేయడం, కర్పూరాలు వెలిగించడం, కాణిపాకం అంటారు, బెజవాడ కనకదుర్గమ్మ గారు అంటారు.
అదే కదా, అసలు దానికి ఎంతవరకు శాంటిటీ ఉంటుందండి?
మీరు హిందూ మతాన్ని అవమానించకండి దయచేసి. బీజేపీ తరపున నేను చెప్పదలుచుకుంది ఒకటే, హిందూ మతాన్ని, దేవతల్ని, దైవాన్ని మీరు మీరు పాపిష్టి పనులకు సంబంధించి ప్రమాణాలు చేయడానికి ఎవ్వరూ కూడా సాహసించవద్దు. ఇది దుర్మార్గమైన చర్య, అబ్జెక్షనబుల్. హిందువుల మనోభావాలను గాయపరుస్తున్నారు మీరు. మీరు ఏ యొక్క మతంలో కూడా ఈ విధంగా లేదే. మిగతా మతాల్లో ఎవరైనా నేను తప్పు చేశాను అని ఏదైనా కేసు పెడితే నేను పోయి అక్కడ ప్రమాణం చేస్తే ఇక్కడ ప్రమాణం చేస్తాను ఎవరైనా చెప్పారా?
అసలు కేసు పెట్టినప్పుడు
అంటే కేసు ఇంకా అతని దాకా రాకముందే ముందు జాగ్రత్త చర్యగా కాదు, నేను కాదు, అది కాదు, ఇది కాదు అని ప్రమాణాలు, ఛాలెంజ్లు, ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు, యూట్యూబ్ ఛానల్స్ పగిలిపోయేటట్టు అరుపులు, ఇవన్నీ అవసరమా? మీరు కాదనుకోండి, నా పేరును అనవసరంగా రచ్చకీడుస్తున్నారని మీ లాయర్ ద్వారా ఈ ప్రభుత్వానికి ఒక డిఫమేషన్ వేయండి.
డిఫమేషన్ కేసు వేసేయండి.
లేదనుకోండి ఒక అఫిడవిట్ తయారు చేసి నాకు ఈ కేసుతో ఎటువంటి సంబంధం లేదని పోలీస్ శాఖకు పంపించండి సింపుల్గా. దయచేసి నా పేరుకి సంబంధించిన డ్యామేజ్ జరగకుండా చూడండి. ఎవరో ఏదో స్టేట్మెంట్ ఇస్తే నన్ను విచారణకు పిలవకముందే నా పేరుని రచ్చకీడుస్తున్నారు, మీడియాలో నా పేరుని అప్రతిష్టకు గురి చేస్తున్నారని సైబర్ క్రైమ్ కింద కూడా కేసు పెట్టచ్చు.
మీరు చెప్పిన ఇవేవి చేయలే.
అంటే రాజకీయాన్ని రాజకీయంగా లేకపోతే ఇంకో రకంగా దాన్ని రంగు పులుముతున్నారంటే, ఇప్పుడు గుమ్మడికాయలు దొంగలంటే భుజాలు తడుముకున్నట్టు చందాన ఎక్కడో మీ పేరు చెప్పారంటే అనగా నేనేం కాదు నేను కాదు అని చెప్పి చెప్పే కొంది అవునేమో అని అనుమానాలు వస్తాయి.
అదే నేను అప్పుడు భుజాలు తడుముకుంటున్నట్టు అనుకోలే. అవును.
దాంతోపాటు ఫర్దర్గా కూడా ఇంకా ఎంత లోతుందో అనేది కూడా పెద్ద అనుమానాలు ప్రజల్లో ఏర్పడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ తప్పు ఎవరు చేసినా, గత ప్రభుత్వంలో చేసిన లిక్కర్ గేటు, లిక్కర్ కుంభకోణం అయినా, ఈ నకిలీ మద్యంలో అయినా ప్రజల ప్రాణాలతో ఆరోగ్యంతో ఆటలాడుకునే వాళ్ళకి ఖచ్చితంగా తీవ్రమైన శిక్షలు వేగవంతంగా పడాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇది ప్రభుత్వాన్ని డీఫేమ్ చేయటానికే ఈ రకంగా చేశారని చెప్పేసి ఈ అద్దెపల్లి జనార్దనే అన్నారు అక్కడ జోగి రమేష్ ద్వారా. అందుకనే వాళ్ళే లీకులు చేసేసి మీడియాని పిలిపించి ఇదిగోండి చూసారా ఈ క్యాన్లు అన్నీ ఉన్నాయని చెప్పి జోగి రమేష్ మాట్లాడారు.
ముందు అద్దేపల్లి జనార్దన్ అనేవాడిని ఎక్కువ మాట్లాడకుండా ఆపాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఏదో సచ్చీలుడైనట్టు, ఆయన ఇచ్చిందంతా కూడా పెద్ద మంచి స్టేట్మెంట్ అయినట్టు, సమాజం పట్ల గౌరవం ఉన్నట్టు, చాలా బాధ్యతగా కల్తీ చేసినట్టు, కొంచెం కూడా సిగ్గు లేకుండా ఏదైతే చెప్తున్నాడో ప్రభుత్వం గురించి ఇతనికేం పని?
ఉమ్. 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 <laughs> ఉమ్. ఉమ్.
మరి ప్రభుత్వానికి ఈ విధమైన పనులు చేస్తున్నప్పుడు పట్టుబడితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే సంగతి అటుంచి ప్రజలకేమన్నా అవుతుందన్న విచక్షణ లేదా?
ఉమ్. ఆలోచన ఉంది. ఉమ్.
అంటే తమ సంపాదన కోసం దానికైనా తెగిస్తారా?
ఉమ్.
అలాంటి తప్పుడు పనులు చేసిన వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లు కూడా కోర్టుల్లో ఏ విధంగా తీసుకుంటారనేది రాబోయే రోజుల్లో మనం చూస్తాం.
రైట్ సార్, thank you అండి.